సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సినిమా వాళ్ళకి ఇచ్చే ప్రతిష్టాత్మకమైన అవార్డ్స్ nandi awards. మరి ఆ nandi awards పేరుని మన రేవంత్ రెడ్డి గారు మొన్న గద్దర్ అవార్డ్స్గా మార్చడం జరిగింది. మరి దీని పట్ల సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎటువంటి అభిప్రాయం ఉంది వాళ్ళకి? మళ్ళీ వాళ్ళ ఇప్పటివరకు ఏమన్నా స్పందించారా?
అంటే ఇప్పటివరకు అధికారికంగా మనకు ఎక్కడా స్పందనలు ఏం కనబడలేదు.
హ్మ్.
గద్దర్ పేరుతో అవార్డులు ఏమిటి, అసలు గద్దర్కి సినిమాలకి ఏమిటి సంబంధం, ఇలాంటి రకరకాల సంశయాలతో వాళ్ళు ఉండుండొచ్చు.
హ్మ్.
ఇంకొక అడుగు ముందుకేసి మాట్లాడతాను నేను. గద్దర్ కులం ఏమిటి దాకా ఆలోచించి ఉండొచ్చు కూడా. ఆ కులానికి చెందిన గద్దర్ అవార్డు మనం స్వీకరించడం ఏమిటి లాంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయేమో నాకు తెలియదు. ఏ కారణం చేతైనా సరే వాళ్ళు ఇప్పటిదాకా అయితే స్పందించలేదు. అంటరాని అవార్డుగా చూస్తున్నారా దీన్ని అని కూడా ఒక డౌట్. అందుచేత స్పందన లేదు. అంటే ఇప్పుడు చిరంజీవి అనే నటుడికి పద్మవిభూషణ్ రాగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెళ్ళి ఇంటికి వెళ్ళి శాలువా కప్పొచ్చాడు.
హ్మ్.
అంటే ప్రభుత్వం వైపు నుంచి అలా స్పందన ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా చిరంజీవి గారు గద్దర్ అవార్డులను స్వాగతిస్తూ ఒక మాట, ఒక ప్రకటన ఇవ్వాలి కదా, అది ఎక్కడ కనబడాల మనకైతే. ప్రధాన స్రవంతి మీడియాలో ఎక్కడా స్పందనలు కనబడాల. అంటే జీవో వచ్చాక స్పందిద్దామని చూస్తున్నారా అనేది ఒకటి. కనీసం ఇంతకాలం మనం చాలా సందర్భాల్లో వీళ్ళ అవార్డుల గురించి మాట్లాడుతూ వచ్చారు. ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి నంది అవార్డుల గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని. 64లో మొదలైంది. 64కి ముందు లేవు అవార్డులు. 64లో డాక్టర్ చక్రవర్తి అనే సినిమా దగ్గర నుంచి మొదలైంది ఈ అవార్డుల ప్రక్రియ.
హ్మ్.
దాని మీద అంటే ఈ అవార్డుల మీద రకరకాల విమర్శలు ఉన్నాయి మొదటి నుంచి. ఇది లాబీ చేసుకుంటారు, లాబీయింగ్ అంటే ప్రభుత్వానికి సన్నిహితులకు అవార్డులు ఇస్తారు, ప్రభుత్వం వ్యూహాత్మకంగా అవార్డులు ఇస్తుంది, ప్రభుత్వం తమతో నడిపించుకోవాలి అనుకున్న వాళ్ళకి అవార్డులు ఇస్తుంది. ఇప్పుడు చిరంజీవి గారికి పద్మవిభూషణ్ ఇవ్వటం అనేది కూడా ఒక ప్రోగ్రాంలో భాగమే. రేపు ఆయన ఎక్కడో వాడతారు, ఆయనకేదో రాజ్యసభ ఇచ్చే ప్రపోజల్ కూడా ఉంది, ఆయన్ని బీజేపీ యాక్టివ్ చేసే ఆలోచనతో ఉంది, ఆయన్ని తిరిగి ఎన్నికల్లో వాడాలనుకుంటుంది. ఇలా రకరకాల ప్రచారాలు నడుస్తున్నాయి. ఈ పద్ధతిలో అంటే సినిమా పరిశ్రమ కులం ఏమిటి, సినిమాకి కులం లేదు అని మాట్లాడతారు. కానీ సినిమా ఇండస్ట్రీలో ఎవరున్నారు? అగ్రకులం ప్రొడ్యూసర్లే ఉన్నారు ప్రధానంగా. ఫిలిం ఛాంబర్ మీద ఏ కులం జెండా ఎగురుతోంది అంటే అక్కడ కమ్మ కులం జెండా ఎగురుతోంది అని నాలాంటి వాడు ఎవడైనా అంటే సీరియస్గా తిరగబడతారు, వాళ్ళు కోప్పడతారు, నువ్వెవడు చెప్పడానికి అంటారు.
హ్మ్.
కానీ ఇదే ప్రశ్నను ఇంకోలా అడిగితే సినిమా పరిశ్రమ వైసీపీకి అనుకూలంగా ఉందా, టీడీపీకి అనుకూలంగా ఉందా అని అడిగితే టీడీపీకి అనుకూలంగా ఉందంటారు. టీడీపీకి అనుకూలంగా ఉన్నటువంటి ఇండస్ట్రీ మీద కమ్మ జెండా ఎగరటమే కదా అంటే మళ్ళీ అంగీకరించరు.
అవును. హ్మ్.
ఒకవేళ ఈ అగ్రకులం తాలూకా, అది బ్రాహ్మల మరొకట పక్కన పెడితే, అగ్రకులం గద్దర్ అవార్డుని అంటరాని అవార్డుగా ఏమైనా చూస్తోందా, అందుకని స్పందించట్లేదా అనే ఒక డౌట్ ఉంది.
హ్మ్.
ఈ డౌట్కి కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి, ఒక అంశం.
ఓకే.
రెండోది, ఇంతకాలం గగ్గోలు పెట్టారుగా కేసీఆర్ గారి చుట్టూ చాలా సందర్భాల్లో వెళ్ళి అవార్డులు ఇవ్వండి అని అడిగారు కదా, మరి అవార్డులు ప్రకటించాక ఎందుకు జీవో వచ్చాక స్పందిద్దాం అనుకుంటున్నారు, అదేనే చెప్పాలిగా. ఇప్పుడు చిరంజీవి గారికి ఇంకా ఆయన్ని ఢిల్లీ పిలిచి అధికారికంగా రాష్ట్రపతి ఆయనకి ఆ పురస్కారం ప్రదానం చేయలేదుగా, జస్ట్ అనౌన్స్మెంట్ వచ్చింది. అనౌన్స్మెంట్ రాగానే అందరూ వెళ్ళి శాలువాలు కప్పారుగా, అభినందనలు చెప్పారుగా, విపరీతంగా గంటలు గంటలు మాట్లాడి మీడియాలో.
అవును.
మరి గద్దర్ అవార్డుల గురించి ప్రభుత్వం మాట్లాడినప్పుడు ఎందుకు స్పందించట్లేదు? అప్పుడు మాట్లాడిన నోళ్ళన్నీ ఏమైపోయినాయి బాలకృష్ణ గారు చెప్పినట్టు. కాబట్టి ఇండస్ట్రీలో కుల రాజ్యం నడుస్తోంది అనే ఒక సందేహం రావటంలో పెద్దగా అదేదో తప్పుగా అనుకోవాల్సిన అవసరం అయితే లేదు.
హ్మ్.
అందుకని సినిమా కులం అందాం, సినిమాల్లో ఉన్నటువంటి సినిమా పరిశ్రమ మీద అజమాయిషీ చేస్తున్నటువంటి అగ్రకులాల వాళ్ళు దీని పట్ల ఏదన్నా ఇబ్బంది పడుతున్నారా, గద్దర్ అనే పేరుతో ఈ అవార్డులు ఇవ్వటం పట్ల వాళ్ళలో ఏదైనా సమస్య ఉందా అనేది ఓపెన్ డిబేట్ పెట్టచ్చు వాళ్ళైనా. అబ్బెబ్బే చీచిచి అతని కులం ఏంటి, మా కులం ఏంటి, అతని అవార్డు మేము తీసుకోవటం ఏమిటి అని మాట్లాడితే బాగానే ఉంటుంది, నో ప్రాబ్లం, నో ఇష్యూ, వాళ్ళ నిజాయితీకి దండం పెట్టచ్చు.
హ్మ్.
కానీ ఇప్పటివరకు స్పందన రాకపోవడానికి మాత్రం కులమే కారణం అనేది నేను ఫీల్ అవుతున్నాను బలంగా.
ఇప్పటి వరకు nandi awards అయితే ఈ ప్రభుత్వం ఇచ్చింది లేదు. ఇటు ఏపీలో కూడా రెండు ప్రభుత్వాలు ఇప్పటివరకు ఇవ్వలేదు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు కాబట్టి మరి gaddar awards ఇచ్చే అవకాశం ఉందా సార్ ఈ సంవత్సరం?
అంటే చంద్రబాబు సీఎంగా ఉన్న రోజుల్లో 3 సంవత్సరాలు అనౌన్స్ చేశారు కానీ ఇవ్వలేదు.
హ్మ్.
పెళ్లి చూపులు సినిమాకి అనౌన్స్ చేశారు, లెజెండ్కి అనౌన్స్ చేశారు నంది అవార్డులు.
ఓకే. హ్మ్.
లెజెండ్కి ఎలా అనౌన్స్ చేస్తారు అనే పద్ధతిలో కూడా చర్చలు జరిగినాయి.
హ్మ్.
అప్పటి వరకు పెళ్లి చూపులు నాకు తెలిసి చివరి సినిమా ఈ నంది అవార్డులకు సంబంధించి.
హ్మ్.
నంది అనే ఎంబ్లం ఎందుకు తీసుకున్నారు ఆ రోజున అవార్డుల కంటే, లేపాక్షి నంది. అది లేపాక్షి సింబల్ అనేది ఆ రోజుల్లో స్టేట్ గవర్నమెంట్ సింబల్గా అనుకునేవాళ్ళు. నంది నోట్బుక్స్ ఇవన్నీ ఉండేవి కదా. ఈ క్రమంలోనే లేపాక్షి నందిని వీళ్ళు అవార్డులకు ఎంబ్లంగా పెట్టుకున్నారు. దాంతో ఎవరికి పేచీ లేదు. అన్ని విధాలుగా నంది అనేది గుళ్ళల్లో దేవుడు ఎదురుకుండా, శివాలయాల్లో శివుడికి ఎదురుకుండా ఉంటుంది కాబట్టి, నంది ఆయన వాహనం కూడా కాబట్టి అది నో ఇష్యూ, గౌరవప్రదము, అది దండం పెట్టుకోదగ్గ వ్యవహారం కాబట్టి దాంతో సమస్య లేదు.
ఓకే.
ఇప్పుడు గద్దర్ అవార్డులతో ప్రాబ్లం, గద్దర్ అనే వ్యక్తితో ప్రాబ్లం, గద్దర్ కులంతో ప్రాబ్లం, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవేవైనా పనిచేసి వీళ్ళు ఎవరు స్పందించట్లేదా అనేది నా అనుమానం.
Okay sir.
దానికి వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి.
ఓకే.
సమాధానం చెప్పాలా? ఒకటో స్పందిస్తే తప్పే ఉంది దానిలో. ఇప్పుడు గద్దర్ని రకరకాలుగా వాడుకున్నారు ఉన్నారుగా పరిశ్రమలో. అంటే విప్లవానికి మార్కెట్ ఉంది అనుకున్న రోజుల్లో విప్లవ సినిమాలు తీశారు వీళ్ళు. విప్లవానికి మార్కెట్ లేదనుకుంటే విప్లవ వ్యతిరేక సినిమాలు వీళ్ళే తీశారు, సేమ్ గ్రూప్. ఇప్పుడు దాసరి గారు కొద్ది రోజులు గద్దర్ని వాడుకున్నాడు. గద్దర్ దాసనారాయణరావు దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నాడని మాట్లాడతారు కానీ గద్దర్ని దాసనారాయణరావు ఎంత వాడుకున్నాడు అనేది ఎవడు మాట్లాడ్డు. ఇలాంటి అనేకం ఉంటాయి. అంటే ఆయన ఈ ప్రభాకర్ రెడ్డి కాలనీ ఉంది కదా, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి కాలనీ, అక్కడేదో స్థలం అడిగాడు, ఇల్లు అడిగాడు.
అవును.
ఆయన సినిమాలకు పనిచేశాడు, ఆయన సినిమాల్లో కనిపించాడు, నటించాడు. ఆయనకి ఇస్తే తప్పేముంది దానిలో? ఆయనకి ఆ అలాట్మెంట్ గురించి కూడా ఏదో బీభత్సం జరిగిపోయినట్టు, ఆయన ఏదో తప్పు చేసినట్టుగా ఒక ప్రచారం జరిగిపోయింది ఆ టైంలో. గద్దర్ గద్దర్ ఖద్దర్ అయ్యాడు, ఇలాంటి రకరకాల సెటైర్లు, వ్యాఖ్యలు, డైలాగులు చాలా నడిచినాయి కదా ఆయన మీద. ఆయన అంటే ఆయనకున్న పరిస్థితుల్లో ఆయనకు ఉన్నటువంటి ఆర్థిక స్తోమత ఇవన్నీ రీత్యా ఆయన రకరకాల చోట్ల డబ్బులు అడిగాడు, తీసుకున్నాడు. ఇవి అంటే అతని జీవితము, అతను రిప్రజెంట్ చేస్తున్నటువంటి కులానికి ఉన్నటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకుని మాట్లాడాలి. ఊరికనే వేగ్గా విమర్శ చేయటం కాదుగా. అందుకని గద్దర్ అవార్డులని ఇండస్ట్రీ ఎలా స్వీకరిస్తోంది అనేది ఎవరైనా ఛాంబర్ దగ్గరికి వెళ్ళి ఛాంబర్ పెద్దలతో మాట్లాడిస్తే బాగుంటుంది.
Okay, thank you so much sir.
Thank you.